దేవీ నవరాత్రుల్లో మూడవ రోజు శ్రీ అన్నపూర్ణాష్టోత్తర శతనామావళి. ఓం అన్నపూర్ణాయ నమః. ఓం శివాయ నమః. ఓం దేవ్యై నమః. ఓం భీమాయ నమః. ఓం పుష్ట్యై నమః. ఓం సరస్వత్యై నమః. ఓం సర్వజ్ఞాయ నమః. ఓం పార్వత్యై నమః. ఓం దుర్గాయ నమః. ఓం సర్వాణ్యై నమః. ఓం శివవల్లభాయ నమః. ఓం వేదవేద్యాయ నమః. ఓం మహావిద్యాయ నమః. ఓం విద్యాజాత్రే నమః. ఓం విశారదాయ నమః. ఓం కుమార్త్యై నమః. ఓం త్రిపురాయ నమః. ఓం లక్ష్మయ నమః. ఓం భయహారిణ్య నమః. ఓం భవాన్యై నమః. ఓం విష్ణుజనన్య నమః. ఓం బ్రహ్మాద్రిజనన్య నమః. ఓం గణేశజనన్య నమః. ఓం సత్యై నమః. ఓం కుమారజనన్య నమః. ఓం శుభాయ నమః. ఓం భోగప్రదాయ నమః. ఓం భగవత్యై నమః. ఓం భక్తాభీష్టప్రదాయిన్య నమః. ఓం భవరోగహరాయ నమః. ఓం భవ్యాయ నమః. ఓం శుభ్రాయ నమః. ఓం పరమంగళాయ నమః. భవ భవాన్య నమః. ఓం చంచలాయ నమః. ఓం గౌర్యై నమః. ఓం చారుచంద్ర కళాధరాయ నమః. ఓం విశాలాక్షే నమః. ఓం విశ్వమాత్రే నమః. ఓం విశ్వవంధ్యాయ నమః. ఓం విలాసిన్య నమః. ఓం ఆద్యాయ నమః. ఓం కళ్యాణ నిలయాయ నమః. ఓం రుద్రాణ్య నమః. ఓం కమలాసనాయ నమః. ఓం శుభప్రదాయ నమః. ఓం శుభాయ నమః. ఓం అనంతాయ నమః. ఓం మత్తపీనసహోదరాయ నమః. ఓం అంబాయై నమః. ఓం సంహార మహామజన్యనే నమః. ఓం రణాన్యై నమః. ఓం సర్వమంగళాయ నమః. ఓం విష్ణుసేవితాయ నమః. ఓం సిద్ధాయ నమః. ఓం బ్రహ్మణ్య నమః. ఓం సురసేవితాయ నమః. ఓం పరమానందదాయ నమః. ఓం సాత్య నమః. ఓం పరమానందరూపిణ్య నమః. ఓం పరమానందజనత్యై నమః. ఓం పరమానంద ప్రధానిన్య నమః. ఓం పరోపకార నిరతరాయ నమః. ఓం పరమారయాయ నమః. ఓం భక్తవత్సలాయ నమః. ఓం పూర్ణచంద్ర భవదాయనే నమః. ఓం పూర్ణచంద్ర నిభాంసుకాయ నమః. ఓం శుభలక్షణ సంపన్నాయ నమః. ఓం శుభానంద గుణార్హాయ నమః. ఓం శుభ సౌభాగ్య నిలయాయ నమః. ఓం శుభదాయ నమః. ఓం రతిప్రియాయ నమః. ఓం చండికాయ నమః. ఓం చండమదరాయ నమః. ఓం చండదర్ప నివారిణ్య నమః. ఓం మార్తండానాయ నమః. ఓం సాధ్వే నమః. ఓం చంద్రాగ్నినయనాయ నమః. ఓం సత్యై నమః.
ఓం పుండరీకహరాయ నమః. ఓం పూర్ణాయ నమః. ఓం పుణ్యదాయ నమః. ఓం పుణ్యరూపిణ్యన నమః. ఓం మాయాతీతాయ నమః. ఓం శ్రేష్టమాయాయ నమః. ఓం శ్రేష్ఠధర్మాత్మ వందితాయ నమః. ఓం అస్పృష్టై నమః. ఓం సంగరహితాయ నమః. ఓం సృష్టిహేతుకవర్తినే నమః. ఓం వృషారూఢాయ నమః. ఓం శూలహస్తాయ నమః. ఓం స్థితి సంహారకారిణ్య నమః. ఓం మందస్మితాయ నమః. ఓం స్కందమాత్రే నమః. ఓం సిద్ధచిత్తాయ నమః. ఓం మునిస్తుతాయ నమః. ఓం అహోభావతయ నమః. దక్షాయ నమః. దక్షాధర నివాసిన్య నమః. సర్వాద్రదాత్యయ నమః. ఓం సావిత్రే నమః. ఓం సదాశివ కుటుంబిన్య నమః. ఓం నిత్యసుందర సర్వాంగ్యై నమః. ఓం సచ్చిదానంద లక్షణాయ నమః. ఓం సర్వదేవతా సపూజ్యాయ నమః. ఓం శంకరప్రియాయ వల్లభాయ నమః. ఓం సర్వారాయ నమః. ఓం మహాసాధ్వే నమః. ఓం అన్నపూర్ణాయ దేవే నమః. ఓం శ్రీ అన్నపూర్ణ అష్టోత్తర శతనామావళి సమాప్తః.